చిన్నప్పుడే గుండెలో చిగురించిన పాట ఇది అన్యాయానికి తిరుగుబాటుగా న్యాయం వైపు ఉండాలని చిగురించిన మొక్క ఈనాటికి కూడా న్యాయం వైపే ఉండాలి ఈనాటికి కూడా అన్యాయం జరుగుతుంది మనం న్యాయం వైపు ఉండాలని గద్దరన చనిపోవంగానే యుద్ధంలో దిగినాను రాజకీయంలోకి వచ్చాను అది నా చిన్ననాటి వయసులో ఏ పాటైతే విన్నానో ఏ మాట అయితే విన్నానో ఏ వ్యక్తిత్వం ఇక్కడ కూర్చున్న నరసింహరవన్న గారు కానీ కోదండరామ్ సార్ గారు కానీ అట్లాగే మాస్టర్జీ గారు గారిని వాళ్ళని వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూసుకుంటూ వచ్చినాను ఆ వ్యక్తిత్వమే మాలో ఉంది వాళ్ళ శిష్యుల మేమే ఇంకొక పాట పాడతాను అంటవా మా అంటావా నీ పిల్లలకు ఏమి వ్యక్తిత్వం నేర్పిస్తున్నారు చెప్పండి నేను విన్న పాట యుద్ధానికి సై సై అనమన్నది న్యాయానికి సై అనమన్నది నిజాయితీ వైపు నిలవ నిలవడం అన్నది కానీ ఈరోజు నేర్పిస్తున్న పాటలు రెండేళ్ల పాట రెండేళ్ల బిడ్డ ఆ పాటకు ఆ లయకు డాన్స్ వేస్తుంటే నెగటివ్ ఎనర్జీస్ని మీరు ఆ బిడ్డలో నాటుతున్నారని ఈ వేదిక మీద నుంచి నేను మీకు తెలియజేస్తున్నాను సో మనం ఏమి నాటుదాం కలుపు మొక్కల్ని నాటుదామా మన బిడ్డల గుండెల్లో తులసి మొక్కల్ని నాటుదామా మన గుడ్డల గుండె బిడ్డల గుండెల్లో అని మనం నిర్ణయించాల్సిన సమయం ఏర్పడింది మరొక్కసారి ఇది మామూలు యుద్ధం కాదు సమాజం మీద మనుషుల మీదనే యుద్ధం మరొక్కసారి మనిషి వ్యక్తిత్వం మీద యుద్ధానికి మొదలైంది దానికి పూనుకున్నారు మన జూపల్లి గారు చార్ చాలా బాధపడుతుంటే మాకు అర్థం కాలేదు స్టార్టింగ్లో మనం ఏమైనా చేయాలమ్మా ఏమైనా చేయాలమ్మా సమాజం ఇట్లా అయిపోతుంది అని ఒక పొలిటీషియన్గా జనరలీ ఆ రాజకీయంలో పొలిటీషియన్స్ అంత సున్నితమైన విషయాలకు చూ వెళ్ళరు కానీ ఆయన పడుతున్న తపన చూసి మాకు చాలా బాధ అనిపించింది నిజంగా నాలో కూడా అది మనం ఏమైనా చెయ్యాలని ముందుకు తీసుకెళ్లాలని మనం సాంస్కృతిక సారథి నుంచే పెట్టామది ఎలా మొదలు పెట్టాము అంటే మన సంస్కృతిక సారథి కళాకారులకు ట్రైనింగ్ రూపంలో మొదలు పెట్టాం వాళ్ళకు డప్పు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకు ఉమెన్కి వ్యక్తిత్వ వికాసం ఇవ్వడం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అట్లాగే రానున్న టైంలో మన స్త్రీలకు కట్టె సాము నేర్పిస్తే అది వాళ్ళు లోకల్లో ఉన్న స్కూల్స్లో కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయడం జరుగుతారు అట్లాగే వాళ్ళకు డిఫరెంట్ స్కిట్స్ మీద ట్రైనింగ్ కూడా మొదలు పెట్టబోతున్నాము నాటకాల మీద మొదలు పెట్టబోతున్నాము ఎందుకంటే ఇక్కడ ఉన్న ఐదు వందల యాభై మంది కళాకారులు వాళ్ళు యోధులు వాళ్ళు కళానాయకులు వాళ్ళు లక్షలాదిగా ప్రజలని పిల్లలని వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాని మీద ప్రభావం చూపుతారు కాబట్టి ముందుగా మరొక్కసారి వాళ్ళకు ఆ నమ్మకం కలిగించాలి వాళ్ళకి ఆ ధైర్యాన్ని కలిగించాలి పదేళ్ళగా వాళ్ళ నైపుణ్యాన్ని తొక్కివేయబడ్డది ఆ నైపుణ్యాన్ని మరొక్కసారి తీసుకురావాలనే ఉద్దేశంతో మనము ఈ కళాకారులకు ట్రైనింగ్ మొదలుపెట్టాం సార్ అట్లాగే అదే భాగంలో ఇక్కడ కళాకారులు పెద్ద ఎత్తున పాటలు రాస్తున్నారు నాటకాలు వేస్తున్నారు వందలాదిగా అప్పుడే పాటలల్లి ప్రజల్లోకి పాడుతున్నారు కానీ అవన్నీ రికార్డ్ అవ్వడం లేదు అవన్నీ రికార్డ్ ప్రజల్లోకి వెళ్ళడం లేదు అన్న ఉద్దేశంతో మేము మరొక్కసారి డిస్టిక్ వైజ్ రెండు రెండు పాటలు రెండు రెండు నాటకాలకి ప్రతిపాదకన చేసుకొని అవి తీసుకోవడం జరుగుతుంది అది మనం రికార్డ్ చేసి ఒక స్టూడియోని ఏర్పరిచి ఆ స్టూడియో ద్వారా పెద్ద ఎత్తున మన తెలంగాణ సంస్కృతికి ఆధ్వర్యం మన కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఒక స్టూడియో ఏర్పరిచి ఒక వెబ్సైట్ కూడా మనము రెడీ చేయడం జరిగింది మీరు అవకాశం ఇస్తే ఆ వెబ్సైట్ని మనం ఇప్పుడు ఇనోగరల్ చేయగలుగుతాం సో ఇక్కడ నేను తెలుసుకుంది ఏంటంటే సమా వ్యక్తిత్వ నిర్మాణం కరెక్ట్గా అవ్వటం లేదు ఈ వ్యక్తిత్వ నిర్మాణం ఎక్కడి నుంచి మొదలవుతుంది ఈ వ్యక్తిత్వ నిర్మాణం మన ఇంటి నుంచి మొదలవుతుంది తల్లి తండ్రి కుటుంబ సభ్యులు తర్వాత రెండవది సమాజం మూడవది స్కూలు నాలుగవది ప్రభుత్వ బాధ్యత మనమేం చేస్తున్నామంటే ప్రభుత్వం చేస్తలేదు ప్రభుత్వం చేస్తలేదు అంటారు ప్రభుత్వం కాదండి సమాజ నిర్మాతలు ప్రభు ముందుగా తల్లి తండ్రిలే సమాజ నిర్మాతలు తల్లి తండ్రే తమ బిడ్డ వ్యక్తిత్వాన్ని పెంచాల్సిందిగా కోరుతున్నాను సో ఈ వ్యక్తిత్వ నిర్మాణానికి మనమందరూ భాగమవుతున్నందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను తెలంగాణ సాంస్కృతి సారథి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరం బిడ్డల వ్యక్తిత్వాన్ని వికాసాన్ని కోసం మేము ఉంటామని తెలియజేస్తూ అట్లాగే ఇందాక మేడం చెప్పినట్టు కూడా ప్రతి జిల్లా జిల్లాకి మన కళాకారులు ఉన్నారు కాబట్టి కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక రెండు రోజులు మన కళాకారులు ఆ స్కూల్లో కాలేజీలో వెళ్ళి ఈ వ్యక్తిత్వ నిర్ నిర్మాణకి సంబంధించిన పాటలు నాటకాలు వేస్తే ప్రభావితం అవుతారని తెలియజేస్తూ గద్దరన్న నలభై ఏళ్ళ ముందు రాసిన పాట అది మహాబోధి విద్యాలయ కోసం రాశారు బి నరసింహరావు అన్నగారు తండ్రి గారు ఆ భూమి గద్దరన్నకిస్తే గద్దరన్న సూర్యుడు చంద్రుడు వెన్నెల కోసం రాసివ్వలేదు ఆ భూమి ఆ భూమి పేద ప్రజలకు చదువు చెప్పాలి జ్ఞానం ఒక్కటే మిగులును అని ఒక స్కూల్ కట్టాడు స్కూల్ కట్టిన టైంలో నలభై ఏళ్ళు ముందు రాసిన పాట ఎంతోమంది పిల్లలకు ఇప్పటి కూడా పాడుతూ ఉంటారు ఎంతోమంది కాల్ చేసి చెప్తుంటారు అక్క ఆ పాట ప్రతినిత్యం మాకు ధైర్యాన్ని ఇస్తుంది అక్క ఆ పాట మా వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసింది అని చెప్తే ఆ పాటను పెద్ద ఎత్తున ఈనాటి కూడా పాడతాము గద్దరన రాసిన పాట మీకు ఒక రెండు మీ మీకోసం పాడతాను മു ബിഡലം മഹാബോധി പൂലം രേപടി സമാജപു ഗുരുതുലം ഓ മരോ പ്രപഞ്ച നിർമാതലം പാലിച്ച് മാറ്റ നർപ്പൊല ഗുരുവോ അമ്മനെ പാലിച്ച് മാറ്റ നേർപ്പൊല ഗുരുവോ അമ്മനെ అక్షర జ్ఞానం నేర్పిన బడిలో నా గురువుకు అక్షర జ్ఞానం నేర్పిన బడిలో నా గురువుకు బ్రతుకంత రుణపడి మేం బ్రతుకుతా ఆశయాల జ్యోతులై వెలుగుతా బ్రతుకంత రుణపడి మేం బ్రతుకుతా గద్దరన్న బలే అన్న గద్దరన్న ఊరు మనదురో వాడ మనదురో అన్న గద్దరన్న చాలా సున్నితమైన అంశాన్ని కూడా తాకి అది పిల్లల వ్యక్తిత్వ నిర్మాణానికి ఉంటుందని ఇంత సున్నితమైన పాట రాయగలిగారు సో ఈ పాటలు ఆటలు మాటలు మన జీవిత విధానం మన బిడ్డల మీద ఎంతో ప్రభావం చూపుతుందని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు మీరు అలౌ చేస్తే తెలంగాణ సాంస్కృతిక సారథి తరఫున మనం ఒక వెబ్సైట్ని కల్చరల్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ని నోకలు చేస్తాం అట్లాగే మనం యాప్ జ నెక్స్ట్ మంత్ నవంబర్ ఫస్ట్ నుంచి కూడా మనం తెలంగాణ సాంస్కృతిక సారథి కళా జిల్లా వారిగా అటెండెన్స్ యాప్ కూడా రెడీ అవ్వడం జరిగింది దాన్ని కూడా అటెండెన్స్ యాప్ కూడా మనము ఇక్కడ ఫస్ట్ నుంచి పెడతాము సో నెట్వర్క్ లేదు ఫోన్ పని చేయట్లేదు అనే క్వశ్చన్ ఏముండదు నెట్వర్క్ ఉన్నా ఫోన్ చేసినా చేయకపోయినా అటెండెన్స్ యాప్లో ఆన్ చేస్తే సరిపోతుంది అది మనం ఇక్కడ తీసుకొని అటెండెన్స్ని తీసుకుంటాము సో థ్యాంక్ యూ సో మచ్ గౌరవ పెద్దలు ఈ వెబ్సైట్ ని మంత్రి గారు ఆవిష్కరిస్తారు ఈ కళా